హాయ్ అండి, ముందు వీడియోలో blouse front part dots shape ముక్కలు స్టిచ్చింగ్ చెప్పాను కదండి. ఇప్పుడైతే ఉక్సులు పట్టి తోలపట్టి కోసం ఈ విధంగా పొడవు తీసుకోవాల్సి ఉంటుంది. నాకు సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు వచ్చిందండి. హాఫ్ ఇంచ్ కలిపి సెవెన్ ఇంచ్ సెవెన్ ఇంచెస్కు పీస్ అయితే తీసుకున్నాను. ఉక్సులు పట్టి తాలుపట్టి కోసం మనకి టూ పీసెస్ కావాలి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నానండి. తర్వాత మనకి తాలుపట్టి కోసము టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో తీసుకోవాలి. ఉక్సులు పట్టి కోసం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో తీసుకోవాలి. అదేవిధంగా మనకి స్టిచ్చింగ్ చేసుకుని మిషన్ మీద ఈ విధంగా పెట్టుకున్నప్పుడు ఎడం చేతి మీదకి వచ్చి పాట్కి ఈ విధంగా తాళ్ళు పట్టీని అయితే జాయింట్ చేయాలండి. దీనికైతే పావించు లోపలికైతే కుట్టు వేసుకోవాలి. మరి చివరిని వేయకండి, కుట్టు అయితే వదిలేస్తుంది. మీకు నెక్స్ట్ నెక్ కూడా ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో కొత్తగా కుట్టిన వాడికి వచ్చే పొరపాట్లు ఏంటో కూడా చెప్తానండి. నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమన్నాను కదండి, దాన్ని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. తర్వాత డబుల్ పోలింగ్ వేసుకోవాలండి. మనం జాయింట్ చేసుకున్న పీస్ని ఈ విధంగా డబుల్ పోలింగ్ వేసుకున్నప్పుడు వన్ ఇంచ్ కంట తక్కువ, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ మడత వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ పోలింగ్ ముప్పావు ఇంచు వచ్చేలా చూసుకుని మీరు స్టిచ్చింగ్ వేశారంటే చూడడానికి నీట్గా ఉంటుందండి. అదేవిధంగా మనకి ఇది తాళ్ళు పట్టి కాబట్టి ఇంకో కుట్టు వేసుకోవాలి. పావు ఇంచు గ్యాప్ తోటి ఇంకో కుట్టు వేసుకోవాలండి. మనకి ఈ రెండు కుట్లకి మధ్యన వచ్చిన గ్యాప్లోనే తాళ్ళు స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరు చేతి వర్క్కి ఎవరికైనా ఇచ్చేలా ఉంటే ఈ గ్యాప్లో తాళ్ళు వేయాలని చెప్పవలసి ఉంటుందండి. తర్వాత ఉక్సులు పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. మనము మిషన్ మీద ఈ విధంగా పెట్టుకున్నప్పుడు కుడి చేతి మీదకి వచ్చి పాట్ కుడి చేతి వైపు వచ్చి పాట్కి ఉక్సులు పట్టిని జాయిన్ చేయాలండి. చూసారు కదా, తాళ్ళు పట్టినైతే అడుగు వైపు పెట్టాను, ఉక్సులు పట్టినైతే పై వైపున పెట్టి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మనకి తాళ్ళు పట్టి అయితే మడత పై వైపుకి వస్తుంది, ఉక్సులు పట్టి అయితే మడత లోపల వైపుకి వెళ్తుందండి. ఈ విధంగా మనకి తాళ్ళు పట్టికి ఏ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నామో ఉక్సులు పట్టికి కూడా అదే విధంగా చేసుకోవాలండి. రెండు పట్టీలు కూడా ఒకే లెంత్ తోటి మడత రావాలి అంటే ముప్పావు ఇంచు ఫోల్డింగ్ వచ్చేలా చూసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నారంటే లుక్ మీకు నీట్గా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మనకు ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ గ్యాప్ వస్తే కనుక మీరు కట్ చేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. మనకి ఎక్కువగా కూడా ఉక్సులు పట్టి సైడే ఎక్కువ వస్తుంది, దాన్ని ఈ విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత షాలర్స్ని జాయింట్ చేసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని పెట్టుకుని ఫ్రంట్ పార్ట్లో దీని మీద పెట్టుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్లు ఈ విధంగా పెట్టినప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకుని మీరు షాలర్స్ జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షాలర్స్ని మనం ఎప్పుడూ కూడా హాఫ్ ఇంచు లోపలికి వేసుకోవాలండి. అలాగే షాలర్ కుట్టుని మనము టూ టైమ్స్ కుట్టుకోవాల్సి ఉంటుంది. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి.
ప్లీజ్ అండి, వీడియో కూడా లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తారంటే ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్తుందండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుందండి. చూసారు కదా, షాలర్స్ని ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనము నెక్నైతే ఆది బ్లౌజ్తో ఈక్వల్గా వచ్చిందా లేదా అని కొలుసుకోవాల్సి ఉంటుందండి. దానికోసం నేను ఆది బ్లౌజ్ ఉక్సులు పట్టి వైపు ఉక్సులు పట్టిని కొలుస్తున్నానండి. ఈ విధంగా కొలిసినప్పుడు నాకు ఉక్సులు పట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. మనకి మెడ ముక్క జాయింట్ చేసుకోవడానికి హాఫ్ ఇంచు సరిపోతుందండి. తర్వాత నేను ఉక్సులు వైపు నెక్కను కొలిసానండి. పావు ఇంచు తక్కువ వచ్చింది. అంటే ఆ జాకెట్ మీద నేను స్టిచ్చింగ్ చేసే జాకెట్ పావు ఇంచు తక్కువ వచ్చిందండి. పర్వాలేదండి పావు ఇంచు కాబట్టి. అలాగే బ్యాక్ నెక్ని కూడా సపరేట్గా కొలుస్తున్నానండి. Back neck front neck separate సపరేట్గా కొలుసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ నెక్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సులు పట్టి దగ్గర కొలిచాను కదా, ఇప్పుడు తాళ్ళు పట్టి దగ్గర నెక్ కొలుస్తున్నాను. అంటే నాకు ఇది హాఫ్ ఇంచు తక్కువ వచ్చిందండి. ఆది బ్లౌజ్ మీద మనం స్టిచ్చింగ్ చేసే బ్లౌజ్ హాఫ్ ఇంచు నెక్ తగ్గింది. అయితే హాఫ్ ఇంచు కాబట్టి పర్వాలేదు, కానీ అది తగ్గితే ఏ విధంగా పెంచుకోవచ్చో మీకు చెప్తానండి. ఈ విధంగా మనం నెక్ దగ్గర రౌండ్ తీసేమంటే మనకి నెక్ వెడల్పు పెరుగుతుందండి. మీకు ఇంకా ఎక్కువ తగ్గితే అంటే వన్ ఇంచు గట్ట తగ్గితే ఇంకా కొంచెం ఎక్కువ రౌండ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తాళ్ళు పట్టి ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ కూడా కట్ చేసుకోవచ్చండి. నాకు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఆది బ్లౌజ్తో ఈక్వల్గా వచ్చాయి కాబట్టి అవి కట్ చేయకుండా నెక్ రౌండ్ మాత్రమే తీసాను. తర్వాత మనకు నెక్ పట్టి కుట్టుకోవడం కోసము ఈ విధంగా క్రాస్ ముక్కల్ని తీసుకుని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మెడపట్టి కోసం ఈ విధంగా వన్ ఇంచు వెడల్పుతోటి క్రాస్ ముక్కలను అయితే కట్ చేసుకున్న తర్వాత ఒకదానికొకటి అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. మీకు కనుక కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ అయినా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే వీడియో కూడా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వస్తుంది. మన మెడపట్టిని ఈ విధంగా రెడీ చేసుకున్నాక ఒకవైపు మనకి హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకున్న వైపే మనము నెక్ సైడ్ జాయింట్ చేయాలండి. అప్పుడే మీకు నెక్ రౌండ్ బాగా వస్తుంది. అలాగే హాఫ్ ఇంచు మార్కింగ్ చేశాను కదండి, హాఫ్ ఇంచు బయటకు వదిలేయాలి. క్లాత్ ఎక్స్ట్రా వదిలేసి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. మనము మెడపట్టి కుట్టేటప్పుడు పావు ఇంచు లోపల కుట్టుకోవాలి. అలాగే మనము షాలర్ కుట్టుకుంటాం కదండి, ఆ షాలర్ కుట్టుని బ్యాక్ సైడ్ వైపుకి మడత పెట్టుకోవాలి. నేను ఇది ఫ్రంట్ పార్టు చూసారు కదా, బ్యాక్ సైడ్కి ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ చేశాను. మీరు కూడా ఆ విధంగానే మడత పెట్టండి, మనకి షాలర్ అయితే కరెక్ట్గా వస్తుంది ఆ విధంగా మడత పెట్టుకోవడం వల్ల. తర్వాత నెక్ పట్టి అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండగా కట్ చేసుకోవాలి. చూసారా, కుట్టు అయితే నాకు పావు ఇంచు గ్యాప్తో నెక్ అంతా ఒకేలా కట్ స్టిచ్చింగ్ చేశాను. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మిషన్ మీద క్లాత్ తిప్పడం ఫస్ట్లో రాదు కదండి. అప్పుడు ఏమవుతుందంటే ఒక చోట చివరికి ఒక చోట లోపలికి ఈ విధంగా కొంచెం వంకరగా వచ్చినట్టుగా వస్తుంది. ఆ విధంగా వచ్చినప్పుడు ఒక కుట్టు ఈ విధంగా వేసుకున్నాక రెండో కుట్టు మీరు స్ట్రైట్గా వేసుకోండి, అప్పుడు సరిపోతుంది.
ఫస్ట్ కుట్టుకైతే క్లాత్ని పట్టుకోవాలి, కానీ రెండో కుట్టుకైతే జరగదు కాబట్టి రెండో కుట్టు స్ట్రైట్గా వేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత రౌండ్స్ తిరిగే చోట back neck front neck round తిరిగే చోట చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. మనకి ఈ విధంగా మెడపట్టి కుట్టుకుంటే ఇలా వస్తుంది కదండి. దీన్ని అయితే మనం ఏం చేయాలంటే ఇటు సైడ్కి ఈ విధంగా తిప్పుకున్నప్పుడు ఈ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు మీద మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మడత పెట్టి మా మడతని ఈ విధంగా పెట్టుకుని ఈ మెడపట్టిని కూడా కుట్ల మీద ఈ విధంగా మడత పెట్టాలి. మనకి ఇటు సైడ్ ఈ విధంగా వస్తుంది. అప్పుడు కుట్టు వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ కుట్టు కూడా మనము బ్లౌజ్ పార్ట్ మీద పడకుండా ఓన్లీ మెడపట్టి మీదే పడే విధంగా, చూసారు కదా నేను మార్కింగ్ చేస్తున్నాను, అక్కడే పడే విధంగా ఆ చివరన పడాలి, ఇంకెక్కడా పడకూడదు. ఆ చివరన మాత్రమే పడే విధంగా స్లోగా వేసుకోండి. స్లోగా వేసుకున్నారంటే మీరు కరెక్ట్గా పడుతుంది, ఫాస్ట్గా వేసారంటే తేడా వస్తుందండి. ఈ విధంగా వేసుకున్నారంటే మీకు చేతి పని చేసేటప్పుడు రౌండ్ బాగా తిరిగిద్దండి నెక్. అలాగే ఈ మడత కూడా ప్రతి చోట కూడా ఒకే విధంగా మడత పెట్టాలి. ఒక చోట సన్నగా ఒక చోట లాంగ్గా కాకుండా ఈక్వల్గా మడత పెట్టాలి. మీకు ఫస్ట్లో అయితే కొంచెం ఇబ్బంది పెడతాయి కదండి, అలా కుట్టి కొలిది అలవాటైపోతూ ఉంటాయండి. ఈ ప్రాబ్లమ్స్ స్టార్టింగ్లో అందరికీ వస్తాయండి. నిజం చెప్పాలంటే నాకు కూడా వచ్చాయండి. ఇప్పుడైతే అలవాటైపోయింది, ప్రాబ్లమ్సే రావట్లేదండి. కస్టమర్స్ కూడా ఎవరు కూడా ఏమీ ప్రాబ్లమ్స్ చెప్పట్లేదు, కస్టమర్స్ కూడా పెరిగారండి. మనకి మిషన్ కుట్టు స్టార్టింగ్లో ఇబ్బంది పెడుతుంది కానీ అలా కుట్టి కొలిది మీకు అలవాటైపోతుంది. ఈ విధంగా చివరి వైపు వచ్చినప్పుడు దాన్ని కూడా ఈ విధంగా మడత పెట్టి ఫోల్డింగ్ వేసేసుకుని స్టిచ్చింగ్ చేసామంటే కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మనకి మెడపట్టి ప్రతి చోట కూడా ఒకే లెంత్ మీద వచ్చింది. ఈ విధంగా వచ్చిందంటే మీకు చేతి పని చేసుకున్నాక ఈ విధంగా చేతి పని చేసుకున్నాక లుక్ అయితే బాగుంటుందండి. మనకి నెక్ పట్టి కుట్టిన తర్వాత కుట్టు తర్వాత మిగిలిన వేస్ట్ క్లాత్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మీరు ఈ విధంగా కట్ చేసేటప్పుడు అడిగిన బ్లౌజ్ కట్ అవ్వకుండా చూసుకోండి. మీకు నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ జాయింట్ ఏ విధంగా చేసుకోవాలో కొన్ని టిప్స్తో చెప్తానండి. అలాగే సైడ్ జాయింట్లు కూడా మీకు మంచి టిప్స్ తోటి చెప్తానండి.